గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఈరోజు మనందరికీ ఇంకొక పరీక్ష. అదేంటంటే శాండీకి నిన్న వాళ్ళ ఇంటి దగ్గర చింత చిగురు దొరికిందంట. అయితే ఆ చింత చిగురుతో చింత చిగురు పచ్చి రొయ్యలు వండి చూపిస్తానంటుంది మనందరికీ. చూద్దాం అది ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇప్పుడు వెళ్ళి రొయ్యలు కొని అలాగే శాండీని పికప్ చేసుకుని వచ్చేద్దాం. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చలో రొయ్యలకు వచ్చాం, బాగానే ఉన్నాయి, తీసుకుంటున్నాం. కిలో 350 రూపాయలు అంట. మన ఊర్లో దొరికినట్టు ఫ్రెష్ దొరకవు ఇక్కడ. ఐసుల్లో పెట్టి ఎన్ని రోజులు కూడా తెలియదు మనకి. ఫ్రెష్ అంటారు, తీసేసుకోవడమే కావాలనుకుంటే. ఇప్పుడే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఇంతకీ మా గ్యాస్ అయిపోయిందనమాట. గ్యాస్ కథం, ఆర్డర్ పెట్టాం, ఇంకా రాలేదు. ఇప్పుడు ఇండక్షన్ స్టవ్ మీద కుక్ చేయాలి.
ఏంటి?
ఏంటి సర్లే కానీ జాగ్రత్తగా వండుతావు కదా, ఏం కాదు కదా మా ఆరోగ్యాలకి.
హాయ్ గైస్. ఏం కాదు.
ఏం వండుతున్నావు?
చింతకాయ పచ్చి రొయ్యల కర్రీ.
చింత చిగురు పచ్చి చింతకాయ కాదు, చింత చిగురు.
చింత చిగురు రొయ్యల కర్రీ.
ఏమేం కావాలి వాటికి?
తెలీదు నాకు కూడా ఇంకా.
అది నేను ఊరికే అనలేదు స్టార్టింగ్లో ప్రయోగం అని చెప్పేసి. చూద్దాం అన్నీ సెట్ చేసుకుని ఇప్పుడు వీడియో ఏమైనా చూడాలని కొంప తీసి
చింత చిగురు కింద బండిలో మర్చిపో.
తెచ్చుకో వెళ్ళి, మర్చిపోతాం.
నేను ఎందుకు
ఇప్పుడు మళ్ళీ కింద దాకా వెళ్ళి రావాలి. సరే అన్నీ సెట్ చేసి త్వరగా స్పీడ్గా చేసేద్దాం, ఆకలేసేస్తుంది. 1 గంట అయింది గైస్, ఈవినింగ్ ఆఫ్టర్నూన్ టైము.
11 గంటలకు లేస్తే 1 గంట అవుతుంది గైస్.
ఇప్పుడు దాకా రొయ్యలు వండుకోవడం చాలా సింపుల్, కానీ ఆ క్లీనింగ్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో దోలు తీరిపోద్ది అనమాట. ఆ నరాలు తీసుకోవడమే పెద్ద పని. పాపం కష్టపడి తీస్తుంది శాండీ. చూడండి ఎంత వచ్చిందో చూడండి. అబ్బో అది అస్సలు తినకూడదు, తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి?
ముదురు కాళ్ళు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి, లేతగా ఉంటే అలాంటివి తీసేసుకొని.
ఇలాంటియా రొయ్యల్లో నరాలు అవి తీసేసిన తర్వాత కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ క్లీన్ చేసేద్దాం. అందులోకి పచ్చిరొయ్యలు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. రొయ్యల్లో ఉల్లిపాయలు తక్కువ వేసుకుంటారు, ఎందుకంటే మళ్ళీ తీపి వచ్చేస్తాయి. నార్మల్గానే రొయ్య తీయగా ఉంటుంది కాబట్టి. కొత్తిమీర, ఇది వచ్చేసరికి మన స్టార్ ఐటమ్ చింత చిగురు వేసి రొయ్యలు ఎగిరిపోయినాయి అన్నీ పక్కకు తీసేసాము.
ఓకేనా?
ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేస్తున్నాము. దాని మీద వేస్తే పేలుతుంది కదా సండి.
చాలా
నాకేం తెలుసు, నువ్వా నేనా వంట చేసేది?
చాలా
అసలు చిరాకు వచ్చేస్తుంది ఇండక్షన్ స్టవ్ మీద కుక్ చేస్తుంటే, ఓ అరుస్తుంది తొక్కలాగా. ఇప్పుడు అందులోకి పచ్చిమిర్చి, నెక్స్ట్ ఆనియన్స్, ఉల్లిపాయలు మగ్గేదాకా వదిలేద్దాం. వేసి లైట్గా మగ్గిని ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. చాలు చాలు బాబోయ్ ఎంత వేసిందో బాబోయ్.
నీసు కూర కదా, అంతే వేసుకోవాలి.
నెక్స్ట్ అది కలిపి ఈ లోపు మేము ఒక మసాలా కూడా ప్రిపేర్ చేస్తాము. ఇదిగోండి ఇందులో ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి ఒక మసాలా చేసింది. పచ్చి వాసన పోయింది. ఇప్పుడు అందులో
పసుపు వేసుకోవాలి, ఇవి కొంచెం పసుపు వేసుకోవాలి. ఆల్రెడీ రొయ్యల్లో వేసాం కదా.
వేసి నెక్స్ట్ అందులో కారం, కారం కూడా వేసేసుకుని నెక్స్ట్ ఇప్పుడు అందులో రొయ్యలు వేసేసుకుంటున్నాం. బాగానే వస్తుంది అంటావా టేస్ట్?
సూపర్ వస్తుంది.
రాకపోతే అప్పుడు చెప్తా. నెక్స్ట్ అందులోనే ఇందాక మనం చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలా వేసేసుకుంటుంది.
ఇది నా సీక్రెట్ మసాలా, జీలకర్ర వెల్లుల్లిపాయ కాదు, ఇంకా వేసా వేసా అంతే.
ఇంకేం వేసు చెప్పు మరి.
చేతికి ఏం దొరికితే వేసా అక్కడ ఉన్నాయి.
అది గైస్, అదే సీక్రెట్ మసాలా.
ఇవన్నీ వేసాకే ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే బాగా పడుతుంది.
సొల్లేం కాదు, వేయడం మర్చిపోయింది ఉప్పు, ఇప్పుడు గుర్తొచ్చి వేస్తుంది.
ఎవరినైనా అడుగు, ఇప్పుడే వేసుకుంటారు ఉప్పు.
ఓవర్ యాక్టింగ్ చేయకు.
చింతకాయ చింత చిగురు రొయ్యల్లో అలాగే చేస్తారు.
నెక్స్ట్ అందులో ఆయిల్ నీళ్ళు వేసుకుంటున్నాం ఒక గ్లాసు. మనకి ఎంత కావాలో అంత గ్రేవీ కావాలో అంత, మరీ ఎక్కువ వేసుకోకుండా చిక్కగా ఉంటేనే బాగుంటుంది ఈ కూర.
ఈ చింత చిగురిని బాగా ఇలా నలుపుకోవాలి, ఎందుకంటే ఆ పులుపు దిగడం కోసం.
ఫ్లేవరు కర్రీలోకి దిగడం కోసం.
ఈ చింత చిగురు పులుపు దిగడం కోసం కూడా వేస్తారు.
ఎస్, అందులో ఉన్న కాళ్ళన్నీ తీసేసాం అనమాట, ముదురు కాళ్ళు. ఇవన్నీ నలిపేసి కడిగావా? ఇంతకీ ఎప్పుడు కడిగావు?
కడిగాను.
కడగలేదు, కడగలేదు నువ్వు, నేను చూశాను.
ఏ చింత చిగురు కడిగాను కడిగాను కడిగాను.
ఈ కుక్కలు కాళ్ళు తొచ్చపోసినాయో ఏంటో ఈ ఆకుల మీద
చింత చెట్టు పైకి ఏం ఎక్కుతాయి టైగర్? కుక్కలు ఎక్కుతాయా?
ఏమో. ఇప్పుడు ఈ చింత చిగురు మొత్తం,
కూరలో వేసుకోవాలి.
ఓ my God, భయం వేసి మొత్తం వేసేస్తున్నావా?
వేసేద్దాం.
వేసే, ఏదైతే అది అవుద్ది, ఖాళీ రేపంతా మోషన్స్ అయినా పెద్ద ప్రాబ్లం ఏం లేదు.
ఇది ఎంత అనుకుంటున్నావు చింత చిగురు?
50 రూపాయలు
చటాక్ చటాక్.
చటాక్ అంటే.
ఆయన అదే అన్నాడు, చింత చిగురు ఎంత అండి అని అంటే చటాక్ 60 రూపాయలు 50 రూపాయలకి ఇస్తానమ్మా అన్నాడు. చటాక్ అంటే ఇంకెంతో అనుకున్నాను, నాకు తెలియదు 50 గ్రామ్స్ అని. అయితే సరే ఇచ్చేదంటే
సర్లే పాడిపోతుంది, కలుపు. ఆంటీ ముచ్చట్లు కలుపు. నెక్స్ట్ ఎంత కలిపేసుకోవాలన్నమాట నీట్గా. అప్పుడే స్మెల్ వచ్చేస్తుంది గాయస్, స్మెల్ కమింగ్. అప్పుడే వచ్చింది, వచ్చింది స్మెల్ వచ్చింది.
వాటర్ వేస్తే బాగోదేమో టైగర్.
ఒక పావు గంట ఉంటే రెడీ అయిపోద్ది. నాకు ఆకలి వేసేస్తుంది. టైం ఎంత అయింది అనుకుంటున్నారు? 2:10.
ఎప్పుడు లేసారు అనుకుంటున్నారు?
2:10 అయింది.
10 గంటలకు 11ంటికో లేసాడు.
నేను కాదు, వలీగా లేటు. నేను వాకింగ్కి వెళ్ళి వచ్చి పడుకుని మళ్ళీ లేచాను అనమాట. ఇది ఒక 10 నిమిషాలు మగ్గింది. ఇప్పుడు ఇందులో వేసి మిగిలిన మసాలా వేసేస్తున్నాం.
మసాలా మిగిలిన
పచ్చి వాసన ఆకు వాసన వస్తుంది. ఆకు వాసన పోయేదాకా పొయ్యి మీద ఉంచుకుంటే సరిపోద్ది. కొత్తిమీర కూడా వేసి, కొంచెం కొత్తిమీర కూడా వేసేసి
కలిపేసుకోవాలి.
కలిపేసి మూత పెట్టేస్తే ఒక్క 10 నిమిషాల్లో మన కర్రీ రెడీ అయిపోద్ది. ఫైనల్గా రెడీ అయిపోయినాయి చింత చిగురు పచ్చి రొయ్యలు. బా భలే ఉంది చూడడానికి. వైట్ రైస్ ఇంకేమాత్రం లేట్ చేయకుండా టేస్ట్ చూసేద్దాం. చాలా టెంప్టింగ్గా ఉంది. బాబా వేడి వేడిగా ఉంది. కలుపుకుందాం ముందు. స్మెల్ భలే వస్తుంది తెలుసా. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. టేస్ట్ ఎలా ఉంటుందో టేస్ట్ చూసేస్తున్నాను.
బా స్పైసీగా చాలా కొత్తగా ఉంది, పుల్లగా కారంగా కమ్మగా బాగుంది, నచ్చింది. మేనేజ్ చేసావు, సక్సెస్. ఇప్పుడే తినేసాము. అయితే వాయిస్ ఓవర్ ఒకటి ఇవ్వాలి, దానికోసం రెడీ అవుతున్నా. మా ల్యాప్టాప్ చూడండి మొత్తం అయిపోయింది. దీని సీను దగ్గర దగ్గర 8 సంవత్సరాలు అయింది కొని, మొత్తం ఇరిగిపోయింది అనమాట. మొత్తం ఇరిగిపోయింది, సరిగ్గా పనిచేయట్లా. అర్జెంటుగా ల్యాప్టాప్ కొనుక్కోవాలి. మీకు ఏమైనా మంచి ల్యాప్టాప్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. నాకేంటంటే గేమింగ్ పెద్ద గేమ్స్ ఎక్కువ ఆడడం కానీ స్ట్రీమింగ్ చేయడానికి, నెక్స్ట్ ఎడిటింగ్ చేయడానికి బడ్జెట్లో ఏమైనా ల్యాప్టాప్ ఉంటే తెలిస్తే మీకు కింద కామెంట్ చేయండి. నాకు అంత నాలెడ్జ్ లేదు ఈ ల్యాప్టాప్ల మీద. ఇప్పుడే స్నానం చేసి బయటకు వచ్చాను, ఎందుకంటే కారు సర్వీసింగ్కి ఇవ్వాలి, మొత్తం మట్టి అయిపోయింది. దాని తర్వాత కొంచెం నా గుడ్డి కళ్ళజోడుకు కూడా మొత్తం గీతలు పడిపోయినాయి, కళ్ళజోడు వేయించుకోవాలి అర్జెంట్గా, ఏం కనిపించట్లేదు దాంట్లో ఏం చూస్తుంటే. ఇప్పుడు ఈ రెండు బొక్కల నుంచి బయటికి తీసుకురావాలి.
చేసేద్దాం. నేనేమో బండి మీద వెళ్తున్నా, ఆడేమో కారు వస్తున్నాడు. మా రోడ్లో చిన్న వర్క్ జరుగుతుంది, డ్రైనేజ్ వర్క్. అసలు ఫుల్ ట్రాఫిక్, అసలు తీరిపోతుంది మా వాడికి రావడానికి. ఎంత ట్రాఫిక్ అంటే అంత ట్రాఫిక్ ఉంది. ఏమో చిన్న చిన్న కన్నాలు, ఒక కారు వెళ్తే ఇంకో కారు వెళ్ళదు. How is it going?
భూతద్దాల్లో ఉన్నాయి మళ్ళీ మరీని బాగున్నాయా?
నాకైతే ఇక్కడ రెండు స్పెట్స్ నచ్చినాయి. ఒకటేమో ఈ ఫ్రేమ్ ఒకటి నచ్చింది బాగా, సైడ్ కూడా జాన్ అండ్ జాకోబ్. ఇంకోటేమో ఈ ఫ్రేమ్ నచ్చింది. ఈ ఫ్రేమ్ సైడ్ అయితే సూపర్ ఉంది. ఈ ఫ్రేమ్ పెట్టుకోరా. I testing మొన్నే చేయించాం.
ఆల్రెడీ
పాత స్పెట్స్ లాగా ఉంది, అలాగే కదా, సేమ్ అలాగే ఉంది. కొంచెం సైడే నాకు నచ్చింది.
ఈ సైడే నాకు నచ్చలే. ఫైనల్లీ నేను వలీగాడు కూడా ఫ్రేములు సెలెక్ట్ చేసేసుకున్నాం. ఒక 4-5 సార్లు తిరిగితే మొత్తానికి ఈరోజు సెలెక్ట్ అయినాయి,
మంచి దొరికినాయి, తక్కువ ప్రైస్లో దొరికినాయి. మన సబ్స్క్రైబర్ దొరికాడు అనమాట, హెల్ప్ చేశాడు.
పని అయింది. ఇప్పుడు కార్ తీసుకోవడానికి వెళ్తున్నాం. నీట్గా సర్వీస్ అయిపోయింది, మొత్తం మెరిసిపోతుంది కారు. ఇప్పుడు చండాలం అయిపోయింది. ఆ చెట్టు కింద పెడితే మళ్ళీ మామూలే, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. మాకు పార్కింగ్ లేదు, ఎలాగ ఇల్లు మారిపోవాలి పార్కింగ్ చూసుకుని. కారు కొంటే సరిపోదు, కారు పార్కింగ్ ఉందో లేదో కూడా చెక్ చేసుకుని కొనుక్కోండి. కార్లు ఎవరన్నా కొన్నా లోపల కూడా నీట్గా చేస్తారు. అది మా మ్యాటర్. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నా. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.